ఇంద్రుడు సారథి అయినటువంటి మాతలి ఉన్నాడు కదా, మాతలికి గుణకేసి అనేటువంటి ఒక కూతురు ఉండేది. ఆ కూతురికి పెళ్లి చేయడం కోసం రకరకాల చోట్లు తిరిగి చివరికి అర్యకుడనే నాగరాజు మనవడైనటువంటి సుముఖుడిని సుముఖుడికి ఇచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటాడు. దీనితో మాతలి వెళ్ళి ఆర్యకుడిని అడుగుతాడు, నేను నా కూతురికి నీ మనవడిని ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. దానికి ఆర్యకుడు ఏమంటాడంటే, అయ్యో నువ్వు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు, మా మీద గరుత్మంతుడు పగబట్టి ఉన్నాడు, ఇప్పటికే నా కొడుకును చంపేశాడు, సుముఖుడిని ఎప్పుడైనా చంపేయొచ్చు, నువ్వు అనవసరంగా నీ కూతురు సౌభాగ్యాన్ని ఎందుకు తుడుచుకుంటావు, వద్దులే అంటాడు. దానికి మాతలి ఏమంటా అంటే, లేదు లేదు నేను సుముఖుడు గురించి తెలుసుకున్నాను, అతడే నా కూతురికి సరైన వాడు అని చెప్తాడు. దాంతో మరి ఆర్యకుడు అంటాడు, ఎలా అతనికి గరుత్మంతుడు అంతటి వాడు అతని మీద పగబడితే తనను రక్షించేవాడు ఎవరుంటారు అంటే, సరే మనమైతే ఇంద్రుడి దగ్గరికి వెళ్దాము, ఇంద్రుడిని అడుగుదాము, సుముఖుడికి అంటే సుముఖుడికి ప్రాణభిక్ష పెట్టమని ఇంద్రుడిని అడుగుదామని చెప్పేసి ఆర్యకుడితో కలిసి మాతలి స్వర్గానికి వస్తారు. అదృష్టవశాత్తు ఏమవుతుందంటే ఆ రోజు ఇంద్రుడి దగ్గరికి స్వయంగా శ్రీ మహావిష్ణువే వస్తాడు. వీళ్ళు ఇంద్రుడికి చెప్పుకుందామని వచ్చారు కదా, అక్కడ శ్రీ మహావిష్ణువుని చూసి ఇంకా ఆనందపడిపోతారు. మేము ఇంద్రుడికి చెప్పుకుందామని వచ్చాము, కానీ ఏకంగా ఇక్కడ శ్రీ మహావిష్ణువే ఉన్నాడు అని చెప్పేసి ఇంద్రుడికి జరిగిందంతా చెప్తారు. మరి ఇలా ఆర్యకుడు మనవడికి నా కూతురు నుంచి పెళ్లి చేయాలనుకుంటున్నాను, అతని గరుత్మంతుడు మరి పగబట్టి ఉన్నాడు, ఏం చేయమంటారు అని అడుగుతాడనమాట. అప్పుడు ఇంద్రుడు ఏం చేస్తాడు, మెల్లగా శ్రీ మహావిష్ణువు వైపు చూస్తాడు. చూడగానే శ్రీ మహావిష్ణువు సరే అన్నట్టుగా చిన్న నవ్వు నవ్వుతాడనమాట. అంటే సరే నా ఆజ్ఞ నీకుంది అన్నట్టుగా చిన్న నవ్వు నవ్వుతాడు. ఇంకా అప్పుడు ఇంద్రుడు ఏమంటాడంటే, ఇప్పుడు సుముఖుని రక్షించేటువంటి బాధ్యత నాది, నువ్వు ఎలాంటి భయం పెట్టుకోకు, సుముఖుడికి ఇచ్చి నీ కూతుర్ని పెళ్లి చెయ్యి అంటాడు. మరి ఇప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చాడంటే ఆటోమేటిక్గా గరుత్మంతుడు కూడా వస్తాడు కదా. కొంత దూరంలో ఉండి గరుత్మంతుడు ఇదంతా చూస్తూ ఉంటాడు. చూసి ఎప్పుడైతే ఇంద్రుడు సుముఖుడిని రక్షించే బాధ్యత నాది అంటాడో వెంటనే అక్కడికి వచ్చేస్తాడు. వచ్చేసి ఇట్లా అంటే గట్టి గట్టిగా అరుచుకుంటూ ఇంద్రుడి దగ్గరికి వచ్చి, నువ్వేమనుకుంటున్నావు, నేను చంపుతానని మాట ఇచ్చినటువంటి వ్యక్తిని నువ్వెలా కాపాడుతాననుకుంటున్నావు, నువ్వు అదితి కొడుకువు, నేను వినిత కొడుకుని, కానీ మన తండ్రి కశ్యపుడే కాబట్టి మనం ఒకే తండ్రికి పుట్టిన వాళ్ళము, అయినప్పటికీ నువ్వు నేను చంపుతానన్నటువంటి వ్యక్తిని కాపాడుతానని ఎలా మాటిస్తావు, నీకు అంత ధైర్యం ఏంటి, శ్రీ మహావిష్ణువునే నా భుజాల మీద అంటే నా వీపు మీద పెట్టుకొని మోస్తున్నటువంటి వాణ్ణి, దేవతలు నాకు లెక్క, నా ముక్కుతో మొత్తం దేవతల్ని ఏరి పారేస్తాను, అలాంటి వాణ్ణి నేను నాతోటి అంటే నేను వద్దన్న పని నువ్వు చేస్తావా, నువ్వు దేవేంద్రుడు అయితే నాకేంటి అంటే ఎక్కడ మాట్లాడుతున్నాడు గరుత్మంతుడు ఈ విషయాన్ని, శ్రీ మహావిష్ణువు ముందు మాట్లాడుతున్నాడు అంటే గర్వం.